రానున్న దినాలలో దేవుని చిత్తమైతే ఈ ఫౌండేషన్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు? ఒక్కసారి మనం రుచి చూసిన తర్వాత తప్పిపోతే తిరిగి సమకూర్చబడుట అసాధ్యము అని లేఖనాల్లోనే ఉంది. అది భయం వేయాలి మనకు ఆ వాక్యం చదువుతున్నప్పుడు. మరొకసారి హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలోనే మళ్ళీ ఒకసారి వెళ్దాం. 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం నుంచి, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబోయుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు. కనుక మారు మనస్సు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. మళ్ళీ నూతన పరచుట అసాధ్యము. మళ్ళీ విశ్వాసంలోకి తీసుకురావడం అసాధ్యము. ఒకసారి రుచి చూసిన తర్వాత, క్రీస్తు వారి గురించి తెలుసుకున్న తర్వాత తప్పిపోతే అంటే అర్థం ఏంటి? మనల్ని మనము తప్పిపోవచ్చు, లేకపోతే మనల్ని తప్పించే వాళ్ళు కూడా ఉండే అవకాశం ఉంది. ఒక్కసారి తప్పిపోయిన తర్వాత ఆ మార్గం నాకు హ్యాపీగా ఉంటుంది, ఆ మార్గము సంతోషంగా ఉంటుంది. మళ్ళీ ఆ వ్యక్తిని తిరిగి విశ్వాసంలోకి తీసుకురావడము అసాధ్యము అంటున్నాడు. కాబట్టి సమయము మించిపోకముందే మనం ఏం చేయాలి? నా ఫౌండేషన్ చెక్ చేసుకోవాలి. వాక్యానుసారంగా నా ఫౌండేషన్ చెక్ చేసుకోవాలి. నా ఫౌండేషన్ సరిగా ఉంటే నేను పర్ఫెక్షన్లోకి వెళ్ళగలను. నా ఫౌండేషన్ సరిగా లేకపోతే నేను పర్ఫెక్షన్లోకి వెళ్ళలేను. కానీ క్రైస్తవ జీవితము యొక్క ముఖ్య ఉద్దేశము పర్ఫెక్షన్లోకి వెళ్ళాలి, క్రీస్తు సారూప్యతలోకి మార్చబడాలి, ఎదగాలి, దినదినము ఎదగాలి. ఆత్మీయతలో ఎదగడం తప్ప వేరే మార్గం లేదు క్రైస్తవునికి, విశ్వాసికి. ఆత్మీయంగా బలపడడం తప్ప వేరే మార్గం లేదు క్రైస్తవునికి. ఒక్కసారి అంగీకరించాము, ఇది జీవిత కాలం ఉండేది, ఇది మధ్యలో డ్రాప్ అవుట్ అయ్యేది కాదు విశ్వాసం అనేది, క్రైస్తవ్యం అనేది. ఒక్కసారి అంగీకరించామంటే నాగటి మీద చేయి పెట్టి వెనకకు తిరిగి వెళ్ళేది కాదు క్రైస్తవ్యం అనేది. ఒక్కసారి అంగీకరించాము, ముందుకు వెళ్ళాల్సిందే, ముందుకు వెళ్ళాల్సిందే, పర్ఫెక్షన్లోకి వెళ్ళాల్సిందే. లేకపోతే నిత్య నరకం అనేది ఒకటి ఉంది. ఈ విషయం మనకు తెలుసు కదా. పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా మరణించాల్సిందే. మరణించిన వాళ్ళు పరలోకం వెళ్తారా, నరకం వెళ్తారా? ఈ రెండు మార్గాలే ఉన్నాయి. పరలోకం వెళ్తున్నాము అని అంటే అర్థం ఏంటి? క్రీస్తు వారిని అంగీకరించి మనము ఫౌండేషన్ వేసుకొని ఆత్మీయంగా బలపడుతూ ఆయన సారూప్యతలోకి మార్చబడుతున్నామని అర్థం. ఒకవేళ అలా లేకుండా మనిష్ట ప్రకారం జీవించే ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తి ఫౌండేషన్ లేకుండా ఇల్లు కట్టుకున్నాడు, ఏమైపోయాడు? కూలిపోయాడు, అంటే నరకానికి వెళ్ళిపోయాడు. యుగ యుగములు అగ్నిలో కాలిపోవలసిందే. వద్దు, అలాంటి జీవితం కాదు. దేవుడు సమయం ఇవ్వగానే, అవకాశం ఉన్నప్పుడే దేవుని రాకడ సమీపించే లోపల దేవుని చిత్తమైతే ఒక్కసారి ఫౌండేషన్ సరి చేసుకోవడంలో తప్పేం లేదు కదా, సరి చూసుకోవడంలో తప్పేం లేదు.
ఒక్కసారి దేవుని చిత్తమైతే ఫౌండేషన్ చెక్ చేసుకుందాము. ఆ పునాది గురించి ఒక్కసారి కొన్ని విషయాలు ధ్యానం చేసుకొని దాని మీద మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకునే ప్రయత్నం చేద్దాం రానున్న దినాల్లో. ఆమెన్.